నమస్తే, నేను సిరి. చాలా వరకు అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం రెండు మూడు ఎలక్షన్స్ చూసాము. ఇది two thousand twenty five. So ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మరి హైదరాబాద్లో ఎట్లా ఉంది రియల్ ఎస్టేట్, మరి ఎట్లాంటి ప్రాపర్టీస్ ఎట్లా కొనాలి ఏంటి అనేది చాలా వరకు డౌట్స్ ఉంటాయి కదా. సో ఆ డౌట్స్ అన్ని మనకి నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు realtor Oxygen founder, C E O, TEDx speaker and thirty years real estate రంగానికి తన ఎక్స్పీరియన్స్ని ఇచ్చి ఇప్పుడు లెజెండరీ అవార్డు గ్రహీత డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలంటే, ప్రాపర్టీస్ కొనాలి అంటే ఏ ఏ ప్లేసెస్ అనుకూలంగా ఉన్నాయి? ఒకవేళ హైదరాబాద్లో కాదనుకుంటే హైదరాబాద్లో కొనాలా వద్దా, లేకపోతే దూరంగా కొనాలా హైదరాబాద్కి? సో ఇన్ని ఉన్నాయి సార్ డౌట్స్.
మీరు నాలుగైదు క్వశ్చన్లు ఒక క్వశ్చన్ అడిగేస్తే ఎట్లమ్మా?
లేదు, ఇదంతా ఒకటే క్వశ్చన్ సార్.
అంతకుముందు ఇంజనీరింగ్ కోర్సు మేము చదువుకున్నాడు, వన్ ఇయర్ ఎంట్రన్స్ ఉండేది ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ సీట్ రావడానికి. అప్పుడు జాయిన్ అయిన లాస్ట్ మినిట్లో నిద్ర లేచిన వాళ్ళకి వన్ మంత్ క్రాష్ కోర్స్ అని పెట్టారు. ఇప్పుడు నేను మీ ఆన్సర్ అలా చెప్పాలి, గంట సేపులో చెప్పేది ఐదు నిమిషాలు చెప్పారు.
క్రాష్.
మేము ఎలాగైనా పోనీ మీకు ఇష్టం వచ్చింది అడుగుతారు.
అవును సార్. అట్లేం లేదు సార్, ఇదంతా కూడా మన వ్యూయర్స్కి యూస్ఫుల్ అయ్యేదే నేను అడుగుతాను సార్.
మనం పబ్లిక్లో మాట్లాడి ఏది మాట్లాడినా పట్టుకుంటారు పబ్లిక్, ఆచితూచి మాట్లాడాలి.
అవును సార్.
ఓకే, అయితే హైదరాబాద్ ఎప్పుడు కూడా పెట్టుబడులకి పెట్టిన పేరు Hyderabad. Global real estate destiny is in the entire world Hyderabad. నేను హైదరాబాద్లో ఉన్నానని కాదు, మనం అంతకుముందు ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం హైదరాబాద్ దేన్ని ఫేమస్. సో హైదరాబాద్ ఏంటంటే ఒకప్పుడు ఒక one and half year two years back one and half year back వెళ్తే హైదరాబాద్లో ఒక పర్టికులర్ జోన్ మీద ఫోకస్ చేశారు గత ప్రభుత్వం. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మారుతున్నాయి, క్యాలిక్యులేషన్లు మారుతున్నాయి, అంబిషన్స్ మారుతున్నాయి. కొత్త గవర్నమెంట్ వచ్చాక కొత్త కొత్త గవర్నమెంట్ కొత్త పనులు, రైట్, కొత్త ఐడియాలు, కొత్త ప్రణాళికలు. సో ఇప్పుడు ఏమైందంటే అంతకుముందు హెచ్ఎండిఏ హైదరాబాద్ ప్లాన్ చేశారు, mega plan two thousand thirty వరకు. దాన్ని మించిపోయి సర్పాస్ చేసి two thousand fifty Telangana state plan. Okay, so దీనివల్ల ఏమవుతుంది, అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ ఎక్కువ యూజ్ ల్యాండ్ యూజ్కి వచ్చింది. అంతకుముందు ఏదైతే అగ్రికల్చర్ ల్యాండ్గా పడి ఉన్నాయో అవన్నీ కూడా స్లో స్లోగా స్లో స్లోగా ఆల్రెడీ గ్రీనరీ గోవిందార్పణ చాలా వరకు నీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నా మనకు తెలుసు. ఎన్జిటి బాడీ ఉంది కాబట్టి ఈ మాత్రం కోసం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అని ఒక బాడీ ఉంది, అది ఉంది కాబట్టి ఈ మాత్రం గ్రీనరీ అయినా ఉంది. ఐజీబీసీ బిల్డింగ్స్కి వెళ్తే కనుక మీరు గ్రీనరీ కంపల్సరీ ఉండాలి, ఆ పర్సన్ అయితే అప్రూవల్ ఇయ్యడు. అది రెండు మూడు పాయింట్ వంద పారామీటర్లు చూస్తారు, ఒకటి కాదు రెండు, silver, gold, platinum rated approval, highest approval. అంటే హెల్త్ అథారిటీస్ కూడా అందులో కవర్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసరికి ఏమైందంటే పరిధులు పెంచుతున్నారు. జిహెచ్ఎంసీ పరిధి, మున్సిపాలిటీ పరిధి, హెచ్ఎండిఏ పరిధి పెరుగుతూ వస్తున్నాయి. మేము మనం అనుకున్నాం, మనం అంతకుముందు చెప్పుకున్నాం, జిహెచ్ఎంసీలో రేట్ ఎప్పుడూ ఎక్కువ ఉంటుంది, దాని తర్వాత హూడా ఉంటుంది. ఇప్పుడు హెచ్ఎండిఏ, హెచ్ఎండిఏ ఇంకొద్ది రేట్ తక్కువ ఉంటుంది, హెచ్ఎండిఏ కంటే డిటీసీపీ ఇంకా తక్కువ ఉంటుంది, డిటీసీపీ కంటే జీపీ ఇంకా తక్కువ ఉంటుంది. సో ఇది రేవంత్ రెడ్డి గారు సీఎంఓగానే ఆయన ఏం చేశారు, తెలంగాణని మూడు భాగాలుగా విభజించారు. Up to O R R is urban area, urban Hyderabad. O R R to triple R R is suburban area, triple R R to Telangana border is rural area.
Rural area.
అయితే ఈ ఓఆర్ఆర్ వచ్చాక హైదరాబాద్ రూపురేఖలు అనేది చాలా వరకు మారిపోయినాయి. ఎందుకంటే మనం ఎంతైనా డిస్టెన్స్ వంద కిలోమీటర్ పర్ గంటకు వెళ్తున్నాం. అంత ముప్పై నలభై కిలోమీటర్ వెళ్ళడమే కష్టమయ్యేది. ఇప్పుడు వంద నూట ఇరవై కూడా, ట్రిపుల్ ఆర్ఆర్ కూడా అదే కోవలో నడుస్తుంది. అంటే తెలంగాణ బార్డర్ నుండి ఇప్పుడు హైదరాబాద్ సిటీ రావడానికి దాదాపు నాలుగు మూడున్నర నాలుగు గంటలు పడుతుంది మొత్తం రౌండ్ the Telangana. ఇప్పుడు ఓఆర్ఆర్ కనుక రెడీ అయితే ఆల్మోస్ట్ హాఫ్ టైం తగ్గిపోతుంది. అంటే one and half to two hours వచ్చేస్తుంది. అంత వేగంగా వన్ హండ్రెడ్ వన్ ట్వంటీ వెళ్ళిపోతారు. సో అది దాంతో అలాగా. సో దీనివల్ల ఏమవుతుందంటే ల్యాండ్ అవైలబిలిటీ ఎక్కువ వస్తుంది, మధ్యతరగతులు కొనుక్కునే వాళ్ళు కూడా అవకాశం ఉంటుంది. రేట్లు అనేది కొద్దిగా పెరుగుతూ ఉంటాయి. లక్కీగా ఈ సంవత్సరం వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రేట్లు ఇప్పుడు పెంచబోతున్నారు. ఇంతవరకు బిల్డర్స్ పెంచకుండా ఆపగలిగారు. వాళ్ళు ఎలా సర్వ్ అవుతున్నారు, కొంతమంది రియాల్టర్స్ బిల్డర్స్ ఇబ్బంది పడిన మాట వాస్తవం. బట్ బయర్స్కి ఇది చాలా వెరీ ప్రైడ్ మూమెంట్. ఎందుకంటే పాత రేటుకే మీకు వస్తున్నాయి. అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో కదా వచ్చారు సీఎం. సో అప్పటి నుండి రేట్లు పెరగలే. ఒకటి అర బిల్డర్స్ పెంచారు, మెజారిటీ ఆఫ్ the builder. ఎందుకంటే సేల్స్ అనేది కొంచెం స్లో డౌన్ అయింది గత రెండు నెలలు. ఇప్పుడు మళ్ళీ పెంచడానికి సన్నాహాలు అవుతున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఏ ప్రాంతాన్ని అన్ని ట్రిపుల్ ఆర్ఆర్కి ఓఆర్ఆర్కి మధ్యలో best areas round the city. ఎందుకంటే ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిని ట్రిపుల్ ఆర్ఆర్ వరకు చేస్తున్నాడు. అంటే ఆల్మోస్ట్ అరవై డెబ్బై కిలోమీటర్ వరకు హెచ్ఎండిఏ అంటే హెచ్ఎండిఏ అంటే హైప్ అయిపోతాయి ప్రైస్, నలభై యాభై డెబ్బై ఎనభై వేలు పర్ గజం. ఇప్పుడు ఏదైతే ముప్పై నలభై ఉందో డిటీసీపీలో అది డబుల్ అయిపోతుంది. సో పెట్టుకోవడానికి రైట్ టైం ట్రిపుల్ ఆర్ఆర్కి అటుగాని ఇటుగా నాలుగైదు కిలోమీటర్ అటైనా ఇటైనా పెట్టుకుంటే అది గోల్డ్ మైన్,
ఓకే.
వజ్రాల నిధి, కోహినూరు డైమండ్ ఉంటుంది కదా, ఆ టైపులో మీరు పెట్టుకుంటే అలా పెరిగిపోతుంది వాల్యూ. అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ విధంగా బిల్డ్ చేస్తున్నారు.
ఇంకొక నెక్స్ట్ టెన్ ఇయర్స్లో Hyderabad is going to rock. Hyderabad గ్రోత్ని A party వచ్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా, ఎవరు వచ్చినా హైదరాబాద్ని టచ్ చేయలేరు. ఆ స్థాయికి ఎదిగిపోయి, అంటే కారు నడిపితే ఫిఫ్త్ గేర్ ఉంటుంది, టాప్ గేర్ అంటాం. ఫస్ట్ గేర్లో చాలా స్పీడ్ ఎక్కువ లోడ్లో అవుతుంది. Second, third, fourth, fifth reverse. Fifth నుండి జీరోకి రావాలంటే చాలా కష్టం, అంటే నాలుగు గేర్లు మార్చాలి.
హ్మ్.
అది ఎందుకంటానంటే హైదరాబాద్ అంత దూకుడుగా పరిగెడుతుంది. ఇంతవరకు ఒక జోనే పరిగెట్టింది, తర్వాత చుట్టుపక్కల పరిగెట్టే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తాయి, కానీ టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈస్ట్ జోన్లో మీరు Sagar highway, Vijayawada highway, Warangal highway అంత ఎక్కువ గ్రోత్, కొంపల్లి. కానీ ఇప్పుడు అవి కూడా అభివృద్ధి చెందే ఛాన్స్ వచ్చింది. అభివృద్ధి ఇవాళ అయిపోతుందని చెప్పట్లేదు.
హ్మ్.
ఎవరైనా ఓపిక ఉంటే, నేను ఓకేటీ ఫార్ములా చెప్పా కదా, నీకు తెలుసా లేడు, ఓపిక, కోరిక, తీరిక.
హ్మ్.
రియల్ ఎస్టేట్లో ఇన్వెస్టర్ కానీ, బయ్యర్ కానీ, సెల్లర్ కానీ ఇన్వెస్టర్ రియల్ ఎస్టేట్లో లాభాలు రావాలనుకుంటే మనకి ఈ మూడు ఉండాలి. ఒకటి ఫార్ములా. ఓవర్ నైట్ బిలియనర్ అవ్వాలనుకుంటే చేతులు కాల్చుకుంటారు, మోసపోతారు.
హ్మ్. మోసపోతారు ఖచ్చితంగా. హ్మ్.
క్యారెట్ చూపిస్తారు బిల్డర్స్. కొంతమంది అందు కొంతమంది టాప్ స్టాండర్డ్ బిల్డర్లు బాగా చేస్తున్నారు. కొంతమంది ఇప్పుడు పది మందిలో ఒకడు ఉంటే పది మందికి బ్యాడ్ నేమ్ వస్తుంది,
హ్మ్. అట్లా ఇప్పుడు జరుగుతున్నాయి కదా సార్ చాలా వరకి.
జరుగుతుంది. గత పది ఆల్మోస్ట్ వన్ ఇయర్లో పది పదిహేను కంపెనీలు మూతేస్తారు, వేల కోట్లు కలగ.
అవును సార్.
ప్రతి కస్టమర్కి మనం ప్రతి వీడియోలో చెప్తాం కొనవద్దు కొనవద్దు అయినా కొను కొనుక్కుంటున్నారు.
ప్రీ లాంచ్‌లు అని చెప్పేసి చాలా వరకి కొనేసి ఇప్పుడు చేతులు కాల్చుకొని చాలా మంది కోట్ల వరకి నష్టపోయారు.
సో ఓవరాల్గా ఈ ట్రిపుల్ ఆర్ఆర్కి లోపు ఎక్కడ కొనుక్కున్నా you are safe.
హ్మ్. Okay.
డెఫినెట్గా ఐదు సంవత్సరాల్లో డబుల్ అవుతుంది, పది సంవత్సరాలు ఐదు ఆరు సార్లు అవుతుంది. అంటే పది రూపాయలు పెడితే మీరు ఫైవ్ ఇయర్స్లో twenty to twenty five rupees అయిపోద్ది, టెన్ ఇయర్స్లో ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఖచ్చితంగా అవుతుంది.
హ్మ్.
ఎటువంటి డౌట్ అక్కర్లేదు. దూరంగానే ఆలోచించకండి. ఒకప్పుడు కూకట్పల్లి కూడా దూరంగా ఉండేది, జూబ్లీహిల్స్ కూడా దూరంగా ఉండేది.
దూరమే ఉండదు. అవును.
కానీ ఈరోజు కూకట్పల్లి సిటీ రెండు లక్షలు పర్ గజం దొరకట్లే ల్యాండ్.
సిటీ. అవును.
మనవరు రెండు రెండు point seven five lakhs two point seven five lakhs ఇప్పుడు కూకట్పల్లిలో.
హ్మ్. హ్మ్.
సో మీరు కొన్ని మార్కెట్స్ ఉన్నాయి, ఉస్మాన్ గంజ్ అని, అక్కడ గజం ఎంత తెలుసా మీకు? Eight to ten lakhs per yard.
అబ్బా!
Banjara Jubilee మించిపోయి ఉంటుంది, అక్కడ కోట్లు టర్న్ ఓవర్ జరుగుతుంది. సో ఏవి దీని మీద ఇంకా మరి ఏరియా వైజ్ కావాలనుకుంటే మనం సంప్రదిస్తే మనం చెప్తాం.
Right sir. Right. Thank you so much sir.
Thank you.